ఎన్నికల కౌంటింగ్ కేంద్రంలో ఓట్ల లెక్కింపుకు అధికారులు ఏర్పాటు చేశారు. కౌంటింగ్ కేంద్రాల దగ్గర భద్రత ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ స్వయంగా పరిశీలించారు. అలాగే కౌంటింగ్ కేంద్రం వద్ద నాలుగంచెల భద్రతను ఏర్పాటు చేశారు. పూర్తి సమాచారాన్ని మా మహబూబ్ నగర్ ప్రతినిధి గోకులం రవికుమార్ అందిస్తారు. రవికుమార్, చెప్పండి, మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గం ఓట్ల లెక్కింపుకు ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
అయితే ప్రస్తుతం మనం చూస్తున్నాం త్రిమూర్తులు, మహబూబ్ నగర్ లో వాతావరణం కూడా ఒకేసారిగా చల్లబడిందని చెప్పుకోవచ్చు. కాకపోతే రాజకీయ వాతావరణం మాత్రం ఒకేసారిగా వేడెక్కింది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే మహబూబ్ నగర్ భద్రత కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు. లోపల కూడా ఇప్పటికే మొత్తానికి దీనికి సంబంధించిన కౌంటింగ్ కి సంబంధించిన ఏర్పాట్లను కూడా పూర్తి చేసినటువంటి నేపథ్యం అయితే ఉంది.
అయితే రవికుమార్ చెప్పండి, ఓట్ల కౌంటింగ్ కోసం ఎన్ని టేబుల్ ఏర్పాటు చేశారు? ఎన్ని రౌండ్లలో అక్కడ మనకి ఫలితం వెల్లడే అవకాశం ఉందంటారు?
అయితే మనం ముఖ్యంగా ఇక్కడ చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఏడు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ ఏడు అసెంబ్లీ స్థానాలకు సంబంధించినటువంటి ప్రత్యేకంగా టేబుల్స్ ఏర్పాటు చేశారు. ఒక్కొక్క అసెంబ్లీ స్థానానికి పద్నాలుగు టేబుళ్లను ఏర్పాటు చేసినటువంటి నేపథ్యం అయితే ఉంది. ఈ పద్నాలుగు
అయితే రవికుమార్ రవికుమార్ ఇప్పుడు ఓట్ల లెక్కింపు కేంద్రం వద్ద భద్రతా ఏర్పాట్లు ఎలా ఉన్నాయంటారు?
అయితే ముఖ్యంగా అంటే పద్నాలుగు టేబుల్ ఏర్పాటు చేశారు. ఈ పద్నాలుగు టేబుల్ ద్వారా వచ్చినటువంటి సమాచారాన్ని అంతా క్రోడీకరించి బయటికి అధికారికంగా ఇచ్చేసేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఈ ఏదైతే ఈ భద్రతా ఏర్పాట్లను కూడా జిల్లా ఎస్పీ ఇప్పటికే అదేవిధంగా కలెక్టర్ ఇద్దరు కూడా పర్యవేక్షించినటువంటి నేపథ్యం అయితే ఉంది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కౌంటింగ్ కేంద్రాల వద్ద వన్ ఫోర్టీ ఫోర్ సెక్షన్ విధించారు. గుమ్ముకూడొద్దు, అల్లర్లు చేయొద్దు, ఒకవేళ ఎవరైనా విజేతలు జరిగిన నియామకాలు అయిపోయిన తర్వాత కూడా ఎలాంటి ర్యాలీలు కాదని విధంగా ఆ బాణసంచ పేల్చడానికి అనుమతి లేదని చెప్పేసి ఇప్పటికే అధికారులు అయితే ఆదేశాలు జారీ చేసినటువంటి నేపథ్యం అయితే ఉంది. ప్రత్యేకంగా ప్రత్యేకమైనటువంటి మూడంచెల భద్రత ఏర్పాటు చేసినటువంటి నేపథ్యం అయితే ఉంది.
అయితే కౌంటింగ్ ఏజెంట్లకు సంబంధించిన మార్గదర్శకాల గురించి చెప్పండి.
అయితే ఏదైతే రేపు కౌంటింగ్ జరుగుతుందో ఈ కౌంటింగ్ కి సంబంధించినటువంటి మార్గదర్శకాలను ఇప్పటికే కౌంటింగ్ ఏజెంట్లకు జిల్లా కలెక్టర్ నేతృత్వంలో ఒక అవగాహన కార్యక్రమం అయితే నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఉదయం దాదాపు ఆరు గంటల లోపటే అందరూ కూడా కౌంటింగ్ ఏజెంట్లు కౌంటింగ్ హాల్ లోపల ఉండాలి. తర్వాత ఎవరైనా ఖచ్చితంగా ప్రభుత్వం జారీ చేసినటువంటి గుర్తింపు కార్డుల ద్వారానే వారందరూ ఏజెంట్ లోపలికి రావాలి. గుర్తింపు కార్డు లేకుండా అదేవిధంగా ఆ ఏజెంట్ కార్డు వారిని లోపలికి అనుమతించేది లేదని చెప్పేసి ఇప్పటికే అధికారులు స్పష్టం చేసినటువంటి నేపథ్యం అయితే ఉంది. ఖచ్చితంగా ప్రభుత్వం అదేవిధంగా ఆర్ఓ ఏవైతే నియమ నిబంధనలు పాటించాలో వాటన్నిటిని కూడా వీరు ఖచ్చితంగా ఏజెంట్లు పాటించాల్సి ఉంటుందని చెప్పేసి ఇప్పటికే జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేసినటువంటి నేపథ్యం అయితే ఉంది.
Thank you thank you Ravikumar. అది రేపటి.